సో ఇప్పుడే మనం చూసుకుంటే తెలంగాణలోని ఉద్యోగులు ఒకేసారి అయితే తొలగింపు అయితే జరిగింది. సో భారీగా తొలగించారన్నమాట. సర్వీస్ నుంచి 16 మంది ఉద్యోగుల తొలగింపు. దీర్ఘకాలికంగా విధులకు గైర్హాజరవుతున్న 16 మంది ప్రభుత్వ ఉపాధ్యాయులను సర్వీస్ నుంచి తొలగిస్తూ యాదాద్రి డిఈఓ సత్యనారాయణ ఉత్తర్వులు జారీ చేశారు. జిల్లా పరిధిలోని పలు పాఠశాలలో పనిచేస్తున్న స్కూల్ అసిస్టెంట్ గీతారాణి, ఎస్జిటిలు విజయలక్ష్మి, శ్రీనివాసరెడ్డి, ఉమారెడ్డి, ఉమారాణి, ప్రభాకర్ రెడ్డి, అబ్దుల్ హమీద్, స్వప్న, మాధవి, నవీన్ కుమార్, ఎం ఉమాదేవి, క్రాంతి కిరణ్, జె ఉమాదేవి, నరసింహారావు, శైలజ, భాగ్యలక్ష్మి, కిరణ్ కుమార్లు 2005 నుంచి 2022 వరకు అనధికారికంగా విధులకు గైర్హాజరయ్యారు. 5 దఫాలుగా వీరికి నోటీసులు అందించినప్పటికీ కూడా సమాధానం ఇవ్వకపోవడంతో గెజిట్ నోటిఫికేషన్ ప్రచురితమైందనమాట. తదుపరి సర్వీస్ నుంచి తొలగిస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేశామని డిఈఓ అయితే తెలపడం అయితే జరిగింది. సో ఈ విధంగా వీరిని ఉద్యోగాల నుంచి అయితే శాశ్వతంగా తొలగించడం అయితే జరిగిందనమాట. సో ఇదే ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారిందనమాట. ఇది ఉద్యోగులను డైరెక్ట్గా తొలగింపు అయితే చేయడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.